సో మేడం గారిని కొద్దిసేపు మాట్లాడి అబ్జర్వ్ చేసింది ఏంటంటే చాలా సమస్యలు విన్నాం. సో స్కూల్ ఎడ్యుకేషన్ దగ్గర నుంచి కాలేజ్ ఎడ్యుకేషన్ వరకు సో ఎట్లా ఎంపవర్ చేయాలి, సో దాని గురించి మేడం బాగా మాట్లాడతారు, చాలా ఇన్ఫర్మేషన్ ఇస్తారు. సో ఆ ఇన్ఫర్మేషన్ అంతా మీరు తీసుకొని మీ జీవిత గమనంలో తీసుకొని సో తర్వాత మీరు భవిష్యత్తులో మంచిగా ఉండాలని కోరుకుంటూ సో ఈ ఏర్పాటు చేసిన ఈ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన ఉమెన్ రెస్పాన్స్ మా మేడం గారికి, అందరి మేడంకి, ఈ ప్రోగ్రామ్ లో సహాయం చేసిన పీడీ సార్, లైబ్రరీ సార్, ఇంకా యాదగిరి సార్, ఇంకా అందరి అధ్యాపకులకి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సో ముఖ్యంగా మేడం గారి స్పీచ్ స్పీచ్ చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేసి సో అది మీ జీవితానికి ఉపయోగపడాలని కోరుకుంటూ సో ధన్యవాదాలు. Thank you.
అనుభవంతో కూడినటువంటి మాటలు. సో మీ అందరి గురించి ఆలోచించి ఈ మహిళా దినోత్సవ సందర్భంగా ఒక తీర్మానం చేయిస్తారు మేడం గారు మా అందరితో కూడా మీ భవిష్యత్తు గురించి. సో నెక్స్ట్ మేడం గారికి నేను హ్యాండ్ ఓవర్ చేస్తున్నాను.
ఇంగ్లీష్లో రాసిన. దాని తర్వాత ఆర్ట్ సరిగా చెప్తలేదు స్కూల్స్ లో అని అనుకున్నా. నా సొంతంగా ఏదైనా చేయాలి ఆర్ట్ విషయంగా, పిల్లలకు ఆర్ట్ ద్వారా ఎన్నో నేర్పొచ్చు, ఆర్ట్ క్లాస్లోనే పిల్లలతోటి మంచిగా మాట్లాడవచ్చు, చేయొచ్చు, వాళ్ళతో మార్పు చేయవచ్చు అనేసి ఒక కోర్సు తయారు చేసిన. ఇప్పుడు ఆ కోర్సు చాలా స్కూల్స్ తీసుకుంటున్నాయి. అది కూడా ఎట్లా అంటే ఫస్ట్ నేను చెప్పినప్పుడు ఎవరు వినలేదు. యాభై ఎనిమిదిలో నా కొడుకు షార్ట్ ఫిల్మ్ తీసినాడు, అనుకోకుండా అన్న షార్ట్ ఫిల్మ్. ఓకే, వాడిని కూడా వాడిని కూడా చాలా బాగా ఉండేది, బాడీ షేమింగ్ అయింది, చదివేది బాగా చదివేది. అయినా మీరు సినిమా ఎందుకురా సినిమా, సినిమాలో ఏమొస్తుంది, ఎట్లా చేస్తావు, ఎవరు తెలియదు, అట్లా ఎట్లా అన్నారు. అయినా కానీ నేను సపోర్ట్ చేస్తాను, నాకు తెలుసు వాడికి ఆర్ట్ ఉంది కాబట్టి ఏదో ఒకటి చేస్తాడని వాడిని సపోర్ట్ చేస్తాను. వాడు ఎట్లా ఒక షార్ట్ ఫిల్మ్ తీసేటప్పుడు నన్ను అమ్మ క్యారెక్టర్ గా పెట్టినాడు అందులో. అయితే నాకు యాక్టింగ్ రాదు, రాదు ఫార్టీ ఎయిట్ అవర్స్ కాంపిటీషన్, యాక్టింగ్ రాదు, లేదు లేదు నేను వినతో నేను చేస్తాను అన్నాడు, నన్ను తీసుకున్నాడు. అది చూసేసి నన్ను చాలా పెట్టినాడు అనమాట. Fifty eight years fifty eight years లో నాకు మళ్ళా మళ్ళా ఇంకొక ఇన్సిడెంట్ చెప్తాను, ప్లీజ్ కేర్ఫుల్, ఎందుకంటే ఎవ్వరి మాట వినొద్దు. మళ్ళీ అదే చెప్తున్నా, ప్లీజ్ you think మీకని ఒక మైండ్ ఉంది కదా, work with your mind, not your heart. Heart అన్నది వాడిని చూడు, ఏమని చూడు, ఇది వేసుకో, అవి వేసుకో, అద్దం చూడు అని. Mind very very important. Your mind should be very clear. ఆ మైండ్ హెల్దీగా ఉంటే బాడీ అంతా హెల్దీగా ఉంటుంది. So that is very important. అయినాక ఆ వృత్తి ఆ ఫిదా ఛాన్స్ వచ్చినప్పుడు అనుకోకుండా చేసినప్పుడు మా హస్బెండ్ ఉండే. ఫిదా ఛాన్స్ వచ్చినప్పుడు మా హస్బెండ్ అప్పుడే చనిపోయినాడు, టూ థౌజండ్ ఫిఫ్టీన్లో చనిపోయినాడు. అయితే నాకు మళ్ళీ వన్ మంత్ లోనే నేను కాలేజ్ స్కూల్లో పనిచేస్తాను, ఒక పార్ట్ టైం చేసుకుంటాను నేను ఐబీ స్కూల్లో, ఐబీలో పిలిచినారు అనమాట. నేను అది చెప్తాను ఇంగ్లీష్ ఐబీలో ఇంగ్లీష్ తీసుకున్నారు, పోయినా అక్కడ. అయితే తర్వాత ఫిదాలో పిలిచినప్పుడు సినిమా అవసరమా ఎందుకు అని చాలా మంది అన్నారు. అయినా కొంచెం ఇంకా సపోర్ట్ ఉంది, తరుణ్ సపోర్ట్ చేసి నేను ఎవరే తీసుకుంటారు, నీకు యాక్టింగ్ రాదు ఏం రాదు, నా నాకే తిప్పలేదు, ఎందుకు ఊరికే పిలుస్తున్నా కదా పో అని అంటే పోయినా పోయినా అక్కడ ఏదో ఒక చిన్న స్క్రిప్ట్ ఇచ్చినారు, ఉట్టిగా కాదు ఇచ్చినారు, చేయమని చెప్పినారు. ఏం చేస్తున్నానో ఏం మాట్లాడుతున్నానో నాకు తెలియదు. ఓకే, అయితే ఆ పిల్లగాడితో పెళ్లి చేసుకున్నావు అంట కదనే అది ఇచ్చినారు, అది ఇచ్చినారు. మళ్ళీ కోడిగుడ్లు తీసుకురా ఊరుకు ఊరుకు. అది రెండు డైలాగ్ ఇచ్చినారు, ఏదో చెప్పినా అయితే తీసుకున్నారు. తీసుకున్నాక అబ్బా నేను టీచర్ని, నేను ఆల్రెడీ నేను ఇప్పుడు నా వల్ల కాదు, నేను వీక్లీ త్రీ డేస్ పోవాలి, ఫోర్ డేస్ లీవ్ ఉంటాను, నేను రాలేను, నేను చేయలేనంటే ఆ రోజునే మేము పెట్టాము షూటింగ్, బాన్సువాడలో ఉంది, మీరు మిమ్మల్ని ఏం డిస్టర్బ్ చేయము అట్లా ఎట్లా అని అన్నారు. అంతా పోస్ట్ చేసినాను. ఇక ఇంట్లో ఇంట్లో నుంచి వెళ్ళిపోయినా, ఎందుకంటే ఏడవచ్చు, నవ్వచ్చు, ఏమైనా చేసుకోవచ్చు కదా, ఇక్కడ చేస్తేనే అందరు చూస్తారు, ఇదే కూడా పోయి ఇది యాక్టింగ్ చేస్తుంది, నవ్వుతుంది, భర్త పైన బాధనే లేదు దీనికి అనేసి అనుకుంటారు కదా. సో అట్లా వెళ్ళిపోయినా ఫిదా చేసినా, ఫిదా చేసినాక వస్తుంది అక్కడ మళ్ళా చిన్న చిన్నగా మళ్ళా మనకు కూడా ఉంటుంది కదా ఆశ, చూస్తారు కదా అందరూ అనేసి ఒక గుర్తింపు వస్తుంది కదా. ఆ గుర్తింపు నేను ఒక సపోర్ట్ గా తీసుకున్నా. ఎందుకంటే ఇవాళ నేను పోతే ఆ స్కూల్లో రామా కూసోమా వింటున్నారు, నా కోసం తీసుకున్నా. అర్థమైందా? So that is how we have to design our life. ఎట్లా పోయినా కానీ మనకి ఎన్ని బ్లాకేజెస్ వచ్చినా కానీ చిన్న కన్ను దొరుకుతుంది, ఆ నీరు లాగా పోతూనే ఉండాలి. That's what I telling everyone and thank you so much. ఏదైనా క్వశ్చన్స్ ఉంటే అడగండి. చాలా మంది నన్ను ఎట్లా మెయింటైన్ చేస్తున్నావు అని అడుగుతారు. ఏం మెయింటైన్ చేస్తుంది? పొద్దున్న లేస్తా, మూడున్నర లేస్తా, స్నానం చేసుకొని ఇల్లు నాకదే నా ఇల్లు క్లీన్ అయితే నేను మంచిగా ఉంటాను అబ్బా. రెండు కాకపోతే నేనే మంచిగా ఉంటాను. నాకు అన్ని డ్యూయల్ ఎఫెక్ట్స్. సో ఇది తర్వాత ఇంకా మళ్ళా నాకు లావు లావు అని అన్నారు కదా, ఆరు దోశల నుంచి రెండు దోశలు తినే వరకు కడుపు కొంచెం అప్సెట్ అవుతుంది కదా, అట్లా అయిపోయి అయిపోయి ఇప్పుడు ఎక్కువ తినలేదు, తిను అంటే కూడా తినలేదు. Questions please.
అది ఎలా స్టార్ట్ చేయాలి? స్టార్ట్అప్ ఎలా, how to implement?
అంటే అది forty minutes art class forty minutes ఉంది కదా, అంటే మనం ఏదైనా ఒక స్ట్రాటజీ చేసుకోవాలి. నాకు స్కూల్లో చెప్పాలంటే స్కూల్లో చెప్పాలంటే ఇప్పుడు నాకు ఇంతమంది పిల్లలు వస్తున్నారంటే నాకు చాలు. మనిషి మనిషి దగ్గర ఒక పది రూపాయలు ఇరవై రూపాయలు తీసుకుంటే నాకు అది చాలు. నాకు ఎక్కువ నాకు ఎక్కువ అవసరం కూడా లేదు. అంటే నేను ఎక్కువ షోకులు చేసుకునే మనిషి కాదు, ఎక్కువ నేను చెప్తాను కదా మీకు తక్కువనే, నాకు ఎక్కువ ఇది కాదు. అయితే అయితే you have to think about it అన్నమాట. సో నాకు ఐ నా నా మైండ్ లో వచ్చి I want to reach out to many. అంటే మీకు రేపు పిల్లలు ఫస్ట్ స్కూల్లో వెళ్తే ఆర్ట్ టీచర్ సరిగా ఉందా, ఆర్ట్ పీరియడ్ ఉందా అని అడగండి. ఎందుకంటే బుక్స్ ఇస్తున్నారు, వెంటనే బుక్స్ ఇస్తారు, చూసి చూసి డ్రా చేయాలి. చూసి డ్రా చేసినప్పుడు నీ క్రియేటివిటీ ఎక్కడ పోతుంది కదా. అదే నేను ఒక చెట్టు డ్రా చేసి రకరకాలు డ్రా చేస్తారు ఒకరొకరు కదా. ఇప్పుడు పాడండి అంటే నేను పా అంటే నేను సా అంటారా, నేను సై అంటే మీరు సోమంటారా? కాదు కదా. ఒక ఆర్ట్ క్లాస్ మాత్రం చెట్టు తీయండి అంటే ఒక్కొక్కరు డిఫరెంట్ డిఫరెంట్ గీస్తారు కదా చెప్పండి. అది అది ఆ కాన్సెప్ట్ పెట్టుకొని ఆల్రెడీ నాకు ఉండే అనమాట. ఎందుకంటే నేను థర్టీ ఎయిట్ ఇయర్స్ నుంచి టీచింగ్ చేస్తున్నాను కదా, I have that experience. అంటే నా స్టూడెంట్స్ ఇది ఎందుకు చేస్తున్నావు అది ఎందుకు చేస్తున్నావు అంటారు. I'm proud to say that my students, Tarun also my student. నాకు సెలబ్రిటీ షూ మేకర్స్ ఉన్నారు. తరుణ్ ఓప్నాథ్ అని ఒక అబ్బాయి ఉన్నాడు, షూస్ చేస్తున్నాడు. ఇది నా వాడిని ఏ క్లాస్ లో వాడిని ఎంకరేజ్ చేయకపోయేది, ఆర్ట్ క్లాస్ లో మాత్రం నేను ఎంకరేజ్ చేయాలి. వాడు ఇప్పటికి కూడా చెప్తాడు బయట, మా ఆర్ట్ టీచర్ నన్ను ఎంకరేజ్ చేసింది అని. అట్లా అయితే డిజైనర్స్ ఉన్నారు, ఫ్యాషన్ డిజైనర్స్ ఉన్నారు, ఫిల్మ్ ప్రొడక్షన్ డిజైనర్స్ ఉన్నారు. సో అట్లా art can teach many many things అంటారు. సో అది నేను కోర్స్ గా డిజైన్ చేస్తాను. అంటే క్లాస్ లో ఒక క్లాస్ నుంచి సబ్జెక్ట్ తీసుకొని సపోజ్ సిక్స్త్ క్లాస్ వాళ్ళ దగ్గర సైన్స్, ఈవీఎస్ అన్నీ ఉన్నాయి కదా, అవన్నీ జాగ్రఫీ, అవన్నీ మ్యాథ్స్, అవన్నీ ఏమున్నాయని తీసుకొని ఆ సిలబస్ ని నేను కొంచెం ఇన్కార్పొరేట్ చేసి ఆర్ట్ లో మ్యాథ్స్ ఉంది, ఆర్ట్ లో కలైడోస్కోప్ అని ఉంది తెలుసా?
సో అన్న ఆ, సరే చెప్పలే.
కలైడోస్కోప్ అంటే డిఫరెంట్ డిఫరెంట్ యాంగిల్స్ అంతా దగ్గరకు వచ్చి ఒక డిజైన్ అవుతుంది.
ఎవరు లేరు. ఎందుకన్నా ప్రిన్సిపల్, వైస్ ప్రిన్సిపల్.
మ్యాథ్స్ లో ఉన్నదే కదా. సో అవి అట్లా నేను చేసుకుంటూ డిజైన్ చేసుకుంటూ ప్రతి క్లాస్ ఒక్కొక్క కోర్స్ సిక్స్ మంత్స్ చేస్తూ చేసినాక I tell you, చేసినాక I went to school.
సరే.
School first పోతే వాళ్ళు సరిగా ఒప్పుకోలేదు, ఎందుకంటే వాళ్ళకి ఆర్ట్ టీచర్ సరిగా లేదు. ఆల్రెడీ వాళ్ళకి ఆ కలర్ఫుల్ పెన్సిల్స్ ఉన్నాయి, లేకపోతే ఆర్ట్ టీచర్ బోర్డు మీద తీసుకుంది ఏదో ఒక బొమ్మ అందరు డ్రా చేయండి అని అంటారు. సో ఇట్లా అలవాటు పెట్టినారు కదా వాళ్ళకి. వాళ్ళకి ఫస్ట్ కమ్యూనికేషన్ బాగుండాలి. ఒక టీచర్ అంటే కమ్యూనికేషన్ ఉండాలి కదా. మాట్లాడలేకపోతే వినరు, ఎవరు వినరు.
అయితే వాళ్ళు తీసుకున్నారు అనమాట. సిక్స్ మంత్స్ చేసిన ఫస్ట్ త్రీ హండ్రెడ్ రూపీస్ అని పెట్టిన ఫోర్ క్లాసెస్కి four seven three hundred rupees అని పెట్టినప్పుడు ఫైవ్ స్కూల్సే వచ్చినాయి. దాని తర్వాత ఇంకా స్కూల్స్ అడుగుతున్నాయి అనమాట. ఇంకా క్లాసెస్ అడిగినారు, one two three eight nine ten అడిగినారు. అయితే ఇంకా పిల్లలు ఎక్కువ వస్తున్నారు కదా, సో ఎక్కువ వచ్చినప్పుడు అమౌంట్ కూడా పెరుగుతుంది కదా, వద్దు అనుకుని వన్ ఎయిటీ డ్రాప్ చేస్తాం. వన్ ఎయిటీ వచ్చినప్పుడు సిక్స్ మంత్స్ చాలా తక్కువ. అదే మనం చేయాలి. అంటే ఎందుకంటే మనకి ఇంత కావాలి అని అనుకోవద్దు, చిన్న చిన్న చిన్నగా.
Is that women women brain is more perceptive of emotions, is more um, sensitive to emotions, things, how organized, how uh, it's going to be very goal oriented. Just a thirty forty minutes ఉంటుంది అంతే. That is that is as long as the attention of a attention span of a person. And to the point ఉంటారు, అన్ని కవర్ చేస్తారు. అదే ఒక మేల్ ఆఫీసర్ మీటింగ్ పెడితే it will it will go on the entire day also, because they will be chit chatting, they will be joking, they talk all nonsense. అక్కడ మళ్ళీ అది అచీవ్ అయిందా, ఏం అచీవ్ అయిందంటే విమెన్ ఆఫీసర్ పెట్టిన మీటింగ్ లో ఒక ట్వంటీ పర్సెంట్ కూడా అచీవ్ అయింది. Sorry for the guys behind. Not everybody is like that, but I'm saying because why? Because women have the, uh, you know, మనకి వాల్యూ ఆఫ్ టైం తెలుసు. ఇంటికి వెళ్ళాలి, we have to spend time with our children, family, we have to do so many things. Not only that, they're like very conscious. They, they're programmed to be very conscious of time, value of time, and um, in the time, in the time కాదు ఎఫర్ట్స్, మనీ ఎంత సేవ్ చేస్తున్నారు చూడండి ఈ మీటింగ్స్ పెట్టడం వల్ల. సో ఈ విధంగా ఏంటంటే అవన్నీ ఇన్హరెంట్. సో ఇవన్నీ ఇంత అడ్వాంటేజ్ విమెన్ పవర్ లో పెట్టుకుని విమెన్ ఈక్వల్ ఎంప్లాయ్మెంట్ లేకపోవడం దురదృష్టకరం మన సమాజంలో. But still we're growing at very rapid pace. అన్ని రంగాల్లో కూడా women are exceeding the expectations of the society and they are growing uh, much faster than we expect. Um, uh, you know, we are, I, I, I wish to see a day when more than fifty percent of the um, employed force is women. So we will all work towards it. But a couple of things I want to tell you from my own experience for all the ladies here and everywhere else also. Um, when you are dreaming of something and you want to achieve that, for that, in that direction, you are taking up some activity, some training, some, you know, um, suppose even a course in development, whatever you're taking up. Then do not bow down your head and do it. Do not be afraid. Do not shy. Do not be shy. You have all help from the government, from the police especially. Uh, have your head held up and uh, never feel shy in Doing whatever is necessary for achieving whatever you want, provided it is legal. So all of you, that's what I want to say. So అస్సలు ఎటువంటి షైనెస్ పెట్టుకోవద్దు మీరు. మీరు సాధించాలనుకున్న యాక్టివిటీ, I mean సాధించాలనుకున్నటువంటి goal ఏదైతే అది సాధించడానికి pursue it, pursue, do whatever is necessary to achieve your goal and reach there, and make yourself, your families, your your uh, immediate families, your um, uh, friends and everyone around you, all your well-wishers proud. And uh, yeah, this is this is what I wanted to say. And it is the time that we realize we are much more powerful. And one more thing I wanted to say, that this is a platform I got for today, luckily tomorrow is Women's Day. One thing I observed is uh, women are very, irrespective of what stage they are. I am an I P S officer, I am like the most empowered woman in society at, at this point. But still, irrespective of this, we are very weak in financial literacy. We earn money, but మనకి ఇన్వెస్ట్మెంట్ ఎట్లా ఇన్వెస్ట్ చేసుకోవాలి, దాన్ని ఎట్లా డబ్బులు చేయాలి, లేకపోతే దాన్ని ఎట్లా మంచిగా చేసుకోవాలి, వీటిలో మనకు నాలెడ్జ్ లేదు. We will give it out to our husbands, to our fathers, brothers and all. So that is, I don't know why that there is a tendency to do that. But uh, I think it's better to change that. Learn about banking, learn about investment, learn about ఇప్పటి నుంచి కూడా ఫైనాన్షియల్ లిటరసీ మీద కొంచెం యాప్టిట్యూడ్ అనే దగ్గర ఆపరేషన్ కాదు. It's very easy, but you should have a hold on your finance. One, financial independence అంటే మీ సంపదను మీకు ఉంటారు. ఇంకొకటి దాన్ని ఎలా మేనేజ్ చేసుకుంటారు, మీ ఫైనాన్షియల్ ప్రొఫైల్ ఎలా మేనేజ్ చేసుకుంటారు, దేంట్లో ఇన్వెస్ట్ చేస్తారు, ఏ విధంగా మీరు ఒక హౌస్ కానీ లేకపోతే ఏదైనా మీరు కొనుక్కునేటప్పుడు how do you do it smartly without without depending on your male supporters. If you do it, then that's it. All the men will be very afraid of us. They will not point a finger. అప్పుడు ఇంట్లో పనులన్నీ వాళ్ళే చేసుకుంటారు. So you that that day you will achieve freedom. So I would like to um, send this message across that financial literacy is important. We can uh, you know we can learn about it. See, nowadays it's very easy to learn. There is internet. There is uh, you know on, on internet you have a lot of literature. And as you grow in the career also after college, you join some jobs and all, there also you can request special classes for that kind of um, knowledge. So these are the things I wanted to tell. So realize your strengths. There is no um, there is no limit to the success you want. Like glass ceiling అంటారు కార్పొరేట్ వరల్డ్ లో, అంటే విమెన్ the ఒక ఒక గ్లాస్ సీలింగ్ ఉంటుంది అనమాట. They can't rise beyond that.
That is a psychological concept, because you know people will try to put her down. She's a lady, she won't, you know, maybe she won't perform that well. But understand that your skills are very special, men don't have, and those skills are very essential in today's world. Responsibility is important. ఈ రోజుల్లో ఎన్వైరన్మెంట్ గురించి మన కంట్రీలో పట్టించుకోవడం వాళ్ళు తగ్గిపోయారు. బట్ విమెన్ కి న్యాచురల్లీ ఎన్వైరన్మెంట్ గురించి ఉంటుంది. You know, they are very environment protect చేసుకోవాలి, ఎందుకంటే because they very instinctively they want to protect their children. Similarly ఇప్పుడు మన చిల్డ్రన్ మనం కాపాడుకోవాలంటే ఇప్పుడు మంచి గాలి, మంచి వాటర్ అవన్నీ ఉండాలి కదా. సో అదే విధంగా సమాజం పట్ల కూడా ఆ రెస్పాన్సిబిలిటీ అనేది న్యాచురల్ గా వస్తుంది. సో అలాంటిది విమెన్ ఫోర్స్ మనకి పాలసీ మేకింగ్ లెవెల్లో కానీ, లా మేకింగ్ లెవెల్లో కానీ ఉంటే కనుక ఖచ్చితంగా మంచి జరుగుతుంది ఇప్పుడున్న దానికంటే కూడా. సో ఆ పొజిషన్స్ కి మీరు అందరూ కూడా చేరుకుని చాలా కంట్రీని కరెక్ట్ మార్గంలో తీసుకెళ్తారని అనుకుంటున్నాను.